గజ్జి భాస్కర్ గారు, మీరు గత బీఆర్ఎస్ ప్రభుత్వంపై పదేళ్ళు చాలా పోరాటాలు చేశారు. కష్టకాలంలో పార్టీకి పనిచేసిన మీకు పదవులు ఎందుకు రావడం లేదు? బాధ అనిపిస్తలేదా?
బాధ అయితే ఉంది, బాధ లేదని అంటలేదు. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో చూస్తుంటే మాకు చాలా బాధ అనిపిస్తుంది. ఎలా అనిపిస్తుంది అంటే లోన్లీ చాలా ఫీల్ అయిపోతుంది. అరే ఎక్కడ పోతున్నాం, ఏం చేస్తున్నాం? ఒక్కొక్కసారి మమ్మల్ని లోపల రానికుంటే మేము బయట నిలబడుతుంటే అరే ఏంది ఇది, మేము కాంగ్రెస్ పార్టీలో అప్పుడేమో డైరెక్ట్ తీసుకొని పోయడం, ఈరోజు మాకు కొన్ని ఫీలింగ్స్ ఉంటాయి. పార్టీ కోసము ఎన్నో అహోరాత్రులు అంటే ఎట్లా అంటే చెప్పుకోలేము. ఒక్కొక్క సందర్భాల్లో ఎట్లుంటుందంటే మమ్మల్ని తీసుకుపోయి డైరెక్ట్ తీసుకుపోయి ఆ పాడిచేరి పీసీ పిఎస్లో పడేస్తుండే. ఆ పాడిచేరి పిఎస్లో పడేస్తే సరే తింటానికి తింటకపోతే నీళ్ళు ఎప్పిటుంటాయి. పొద్దున్నే రెండు గంటలకు వచ్చి తలుపులు కొట్టేది. తలుపులు కొట్టి ఇంట్లో లేకున్నా కానీ ఆ ఏదో మమ్మల్ని చెప్తున్నా ఆడ ఏదో జైల్లో బంధించినట్టే మా ఇంటి ముందు బంధించేది. లేదని చెప్పినా కానీ ఇంట్లో జ్వరపడి మమ్మల్ని తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టేస్తే ఆ రోజులు అసలు ఇష్టం వచ్చినట్టు ఏదో తీసుకుపోయి అలా తోసేస్తుండే అట్లా. కానీ బట్ మా పార్టీ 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 కంపల్సరీ మమ్మల్ని చూస్తుంది. పార్టీ యొక్క ఆదేశాలకు మేము కట్టుబడి ఉంటాం కనుక కంపల్సరీ బాధ అనేది ఏ మనిషికైనా ఉంటుంది, నీకైనా ఉంటుంది, నాకైనా ఉంటుంది. ఆ పూర్తి విశ్వాసము మా సీఎం గారే కానీ, మహేష్ అన్ననే గారి, ఉత్తమన్ననే కానీ, మా నియోజకవర్గం ఇన్ఛార్జు మధుయాష్కి గారు, వారి మీద పూర్తి నమ్మకం ఉంది. మా రంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యు మీద కూడా శ్రీధర్ బాబు గారి మీద పూర్తి నమ్మకం ఉంది. ఎందుకంటే ఈ యొక్క రంగారెడ్డి జిల్లాలోనే చూసుకుంటే ఏమన్నా మా యాదవ్ సామాజిక వర్గం వల్ల ప్రకారంగా చూసుకుంటే నేను రాష్ట్ర వ్యాప్తంగా నేను ఒక మా జిల్లాలో నేను ముందున్నాను ఆ భావిస్తున్నాను. నేను కంపల్సరీ ఆ నమ్మకం మా పార్టీ మీద, మా పార్టీ అధిష్టానం మీద, పార్టీ నాయకుల మీద, ప్రతి ఒక్కరి మీద నాకు నమ్మకం ఉంది.